జై శ్రీమన్నారాయణ. లోపల స్వామివారిని చూశారు కదండి మీరు. ఈ దేవాలయం ఆదరణ లేకుండా నిరాదరణగా మారిపోతుంది, అస్తవ్యస్తంగా మారుతున్నది, అందరికీ అడ్డగా మారుతున్నది. తాగడము తినడం లాంటివి జరుగుతున్నాయి. కనుక భక్తులందరూ తమ సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. ఈ దేవాలయం చాలా పవిత్రమైనది, మహిమాన్వితమైనది. చాలామంది కోరిన కోరికలు కూడా తీరినాయి. మాఘమావాస్య రోజు ఇక్కడ జాతర కూడా అద్భుతంగా జరుగుతుంది. కావున భక్తులందరూ దయతలించి మీ సహాయ సహకారాలు అందించి దేవాలయ అభివృద్ధికి తోడ్పగలరు. జై శ్రీమన్నారాయణ. నమో నారసింహ.
మా వంతు కర్తవ్యంగా ఇప్పుడు ఆధ్యాత్మికం వైపు చాలామంది పిల్లలు వెళ్తేనే ఫ్యూచర్ బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ 200 సంవత్సరాల నాటి కాలం నాటి ఉన్న ఈ టెంపుల్ని వెలుగులోకి తీసుకొస్తే ఇప్పుడు ఆధ్యాత్మికంగా వెళ్ళే వారికి చాలా మంచి ప్లేస్ ఇది. నేచర్లో ఉన్న ప్లేస్ చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ టెంపుల్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరైనా ముందుకు వస్తే మేము ముందు ఉండి నడిపించడానికి వెనకడుగు వేయం. సచిన్ కూడా చాలా కష్టపడుతున్నారు. తప్పకుండా దాతలు వచ్చి ఈ టెంపుల్ని అద్భుతంగా తయారు చేస్తారని పంతులు గారు కూడా చాలా వాళ్ళ ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ టెంపుల్ తప్పనిసరి అద్భుతంగా అయి ఒక ఆదర్శ టెంపుల్గా ఎదగాలని కోరుకుంటున్నాం.
గత వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో ఈ టెంపుల్ అభివృద్ధి కోసం అయితే మేము వీడియోలు చేస్తున్నాం. అందులో ఒక వీడియోని చూసి మన సమీక్ష ఫౌండేషన్ వాళ్ళు మేము కూడా వాళ్ళ సహాయం అందిస్తామని చెప్పేసి ఈ రోజైతే వచ్చి చెట్లు కొమ్మలు అనేది సాఫ్ అయితే చేశాడు. అలాగే ఈ టెంపుల్ అభివృద్ధి కోసం నేను కానీ పంతులు గారు కానీ డోనర్స్ కోసం అయితే చూస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈ టెంపుల్ అయితే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది అనే నమ్మకం అయితే మాకుంది. మీరు కూడా మీకు తోచినంత ఈ టెంపుల్కి సహాయం చేసి ఈ టెంపుల్ అభివృద్ధిలో పాల్పడాలి. లక్ష్మీ నరసింహ స్వయంభుగా వెలిసిన టెంపుల్ 200 సంవత్సరాల చరిత్ర అయితే ఈ టెంపుల్కి అయితే ఉంది. కానీ చాలా డేస్ నుంచి ఇది చెట్లు పెరిగిపోయి అస్తవ్యస్తంగా తయారైంది. మందు తాగడం కానీ అసలు చాలా చెడిపోయింది ఈ టెంపుల్. ఈ టెంపుల్ రామాయంపేటలోని స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దాదాపుగా 200 సంవత్సరాల చరిత్ర ఈ టెంపుల్కి అయితే ఉంది. ప్రతి సంవత్సరం మాఘమాస రోజు ఇక్కడ అద్భుతంగా జాతర అయితే జరుగుతుంది. కానీ మిగతా రోజులు ఈ టెంపుల్ని పట్టించుకునే వారే లేరు. అందుకే ఈ వీడియోలో అయితే మేము సోషల్ మీడియా ద్వారా మన మెదక్ మచ్చ పేజ్ కానీ రాయల రామాయంపేట పేజీలు కానీ దాని సహకారంతో మేమైతే ఈ వీడియోలు అయితే చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ టెంపుల్ అభివృద్ధి చెందుతుంది. అందరి సహాయ సహకారాలతో ఈ టెంపుల్ అయితే అభివృద్ధి చెందుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.